Medigadda దగ్గర ప్రాజెక్టు నిర్మించాలని పుర్రెలో పురుగు పుట్టిందే కేసీఆర్కు అని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. కేసీఆర్కు ఏ దేవుడు కలలోకొచ్చి చెప్పారో తెలియదు గాని ఆయనే ఇంజనీర్లకు సలహా ఇచ్చారన్నారు. తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు నిర్మించాలని ఇంజనీర్ల కమిటీ స్పష్టం చేసిందని తెలిపారు. మేడిగడ్డ నిరుపయోగమని ఐదుగురు ఇంజనీర్ల కమిటీ చెప్పినా పట్టించుకోలేదని ఆరోపించారు. మేడిగడ్డ దగ్గర ప్రాజెక్టు నిర్మించాలని పుర్రెలో పురుగు పుట్టిందే కేసీఆర్కు అని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. కేసీఆర్కు ఏ దేవుడు కలలోకొచ్చి చెప్పారో తెలియదు గాని ఆయనే ఇంజనీర్లకు సలహా ఇచ్చారన్నారు. తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు నిర్మించాలని ఇంజనీర్ల కమిటీ స్పష్టం చేసిందని తెలిపారు. మేడిగడ్డ నిరుపయోగమని ఐదుగురు ఇంజనీర్ల కమిటీ చెప్పినా పట్టించుకోలేదని ఆరోపించారు.